నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే ఓం భీమ్ bush movie సంబంధించిన పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉందనేసి అయితే ఇవి అండ్ మూవీకి రేటింగ్స్, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత ఉన్నాయనేసి అయితే ఇవాళ అప్డేట్ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్ప బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ ఇక్కడ చిన్న పాయింట్ ఒకటి యాడ్ చేయాలనుకుంటున్నా ఏంటంటే ఈ మూవీ ఏదైతే ఉందో అంటే లాస్ట్ వీక్ మూవీస్ అయితే చాలా రిలీజ్ అయినవి, కానీ ఆ మూవీస్కి సంబంధించిన పోల్స్ దేనికి పెట్టలేదు నేను. మనకి అట్ ప్రజెంట్ సత్యనారాయణ వి సావర్కర్ గారిది వచ్చింది, ఏ వతన్ మేరే వతన్ అనేసి వచ్చింది, మగధన్ ఎక్స్ప్రెస్ వచ్చింది, అండ్ ఇది ఓం భీమ్ bush, లయన్ మ్యాన్, ఈ ఏ మూవీస్కి సంబంధించిన కమ్యూనిటీ ట్యాబ్లా ఏది కూడా మెన్షన్ చేయలేకపోయినా కొన్ని వర్క్స్ ఉండడం వల్ల పోస్ట్పోన్ అవుతూ డైరెక్ట్ మూవీ డే వచ్చేసింది కాబట్టి నేను ఇంకా అది పోల్ పెట్టలేకపోయినా ఏమనుకోకండి దాని మీద. కమింగ్ టు ఈ మూవీకి వచ్చేసరికి పబ్లిక్ ఇచ్చిన రేటింగ్స్ చూసుకుంటే మాత్రము 3.25 out of 5 ratings ఇచ్చారు. సో మంచి రేటింగ్ అయితే ఇచ్చారన్నమాట ఈ మూవీకి. ఓం భీమ్ bush ఎంజాయబుల్ కామెడీ అనమాట భయ్, బాగానే అనిపించింది నాకైనా సరే కూడా ఎంజాయ్ చేస్తారు. లాజిక్ అయితే వెతకద్దు భయ్. సో ఇక్కడ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత వచ్చినాయి, ఇక్కడ అఫీషియల్గా మన యూవికేషన్ వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు అఫీషియల్గానే మెన్షన్ చేసారు 3 రోజులకి 17 crores gross world wide collections వచ్చినాయి, blockbuster launch all over అనేసి అయితే పోస్టర్ పెట్టేసి 17 crores 3 రోజుల లోపల వచ్చినాయి అనేసి అయితే ఒక మంచి పోస్టర్ అయితే రిలీజ్ చేసారు భయ్. ఇంకా ఇంకా వెళ్ళాలనేసి అయితే నేను కూడా కోరుకుంటున్నా. మంచి మూవీ అయితే వచ్చింది అనుకోవచ్చు. కామెడీ కామెడీ అనమాట, మొత్తం నవ్వుకోవడమే ఉంటుంది, పెద్దగా ఏం లేదు. మూవీ చూడండి ఒకసారి థియేటర్స్లో. అదే భయ్ అప్డేట్ ఎలా అనిపించింది, యూస్ఫుల్ అయిందా లేదా, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా చేసారో వాళ్ళందరికీ thanks. Next వేళ కలుసుకుందాం.